ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. భాస్కర్ ఇంకా చేతిలో కవర్లు పట్టుకొని ఇంటికి వస్తాడు. అవేంటండి అని చెప్పి పావని అడుగుతుంది. ఇంకా ఇవి స్వీటు పళ్ళు అని చెప్పి ఇంకా భాస్కర్ అంటూ ఉంటే అవెందుకనంటే ఏమో అభి తీసుకురమ్మన్నాడు అని చెప్పి ఇంకా భాస్కర్ అంటాడు. ఇంకా అఖిల్ కూడా అప్పుడే ఇంటికి వస్తాడు. అఖిల్ చేతిలోనేమో ఇంకా కవర్ ఉంటుంది. అదేంటి అఖిల్ అంటే పట్టు శారీ వదిన అన్నయ్య తీసుకురమ్మన్నాడు అంటే ఎవరికి అంటే ఏమో తెలియదు అని చెప్పి ఇంకా అఖిల్ అంటాడు. ఇంకా అప్పుడే అభి ఇంటికి వస్తాడు. ఈరోజు నందినిని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారమ్మా అని చెప్పి ఇంకా జయంతితో చెప్పగానే ఇంకా ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంకా ఆ మాట విని నందిని బాధపడుతూ ఉంటుంది. ఇంకా సుమంగళి ఏమో హారికకి ఫోన్ చేసి ఈరోజు నందినికి పెళ్లి చూపులు అని చెప్పగానే ఎవరితో అఖిల్తోనా అని చెప్పి అడుగుతుంది హారిక. కాదు బయట వాళ్ళని చెప్పి ఇంకా సుమంగళి అంటుంది. ఇంకా అప్పుడు హారిక thank you aunty అనగానే ఇంకా సుమంగళి ఎందుకే అఖిల్కి నందినికి పెళ్లి జరగనందుక అని చెప్పి అడుగుతుంది. కాదు నా ప్లాన్ వేరే ఉందని చెప్పి ఇంకా హారిక ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా సుమంగళి ఏమో ఇంకా ఏంటో ఏదైనా ఆలోచిస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.